మనమంతా కూడా బ్రహ్మకుమారి సమాజం అనేటువంటి పేరు విఖ్యాతంగా వింటుంటాం. ఎక్కడ పట్టినా కూడా అవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి సమాజంలో, అలాంటి సమయంలో, అలాంటి ప్రదేశంలో బ్రహ్మ సమాజము అనేటువంటి ఒక సమాజం ఉన్నది. అసలు ఈ సమాజానికి ఆ సమాజానికి ఏదన్నా తేడా ఉందా, లేదంటే రెండు ఒకటే అనేది అడిగి తెలుసుకుందాము.
మాది బ్రహ్మ కుమారీస్ కాదండి, బ్రహ్మ సమాజం. బ్రహ్మ సమాజ్ వేరు, బ్రహ్మ కుమారీస్ వేరు. బ్రహ్మ కుమారీస్ అనేది రీసెంట్గా ఉన్నటువంటి ఆర్గనైజేషన్. మా ఆర్గనైజేషన్ 200 years back నుంచి ఉంది. Raja Rammohan Roy గారు స్థాపించినటువంటిది బ్రహ్మ సమాజ్. మాది బ్రహ్మ సమాజ్.
ఓకే, మీ యొక్క సమాజానికి ఏం ఏంటంటే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు మీ పుస్తకాలు ఏమిటి, మీరు దీన్ని జనాల్లో ఎలా పబ్లిష్ చేద్దాం, ఎలా పాపులర్ చేద్దాం అనుకుంటారో చెప్పండి.
మేము సనాతన ధర్మం ఏదైతే ఉందో, అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం ప్రకారం నడుచుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా మన సనాతన ధర్మం గురించి తెలియజేయాలి అనేది మా యొక్క ఎయిమ్స్. ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చాలి అనేది మా యొక్క ఎయిమ్స్. ఇందులో భాగంగా మేము యజుర్వేదంలో ఉన్నటువంటి వాజసనేయ సంహిత అని మేము ఈ బుక్ ని ప్రచురించడం జరిగింది సార్. ఇందులో ఏముంటుంది, మనిషి ఏ విధంగా జీవించాలి, మానవ జీవన విధానం ఏ విధంగా ఉండాలి, యజ్ఞం అంటే ఏంటి, యజ్ఞాలు ఎన్ని ఉన్నాయి, వాటిని ఎలా అంటే ఆచరించడం ఎలాగా అనేది మేము చాలా ఈజీగా, చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే విధంగా ప్రచురించడం జరిగింది సార్.
ఇది కాకుండా ఇంకా ఏమన్నా నెక్స్ట్ అంటే యజుర్వేదం కాకుండా మనకు ఉన్నాయి కదా, నాలుగు వేదాలు ఉన్నాయి కదా, ఆ వేదాలను కూడా మళ్ళీ ఇలా ఇదే విధంగా ప్రచురించాలని నెక్స్ట్ ఉద్దేశం ఉందా, లేకపోతే మీరు దీన్నే ఆపేసి ఆపుతారా?
లేదు, మేము 4 వేదాలని కూడా ఇంకా ప్రచురించాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం సార్. ప్రతిదీ కూడా అంటే వేదంలో అన్నీ కూడా అందరికీ తెలియజేయాలి అని. ఇందులో భాగంగా మేము ఇంకా ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం సార్. వేదం క్లాసెస్ ఆన్లైన్లో టీచ్ చేస్తూ ఉంటాం. ఇందులో అన్ని వేదాలు కూడా చెప్పడం జరుగుతుంది.
మీరు ఆన్లైన్లో క్లాసులు చెప్తా ఉంటారు కదా, ఆన్లైన్ క్లాసులకి మీరు ఏమన్నా అడ్రస్ ఉందా మీ దగ్గర అండి?
ఎస్,
ఒక్కసారి మాకు మా ప్రేక్షకులు చూపిస్తే చూస్తారండి.
ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే, మీరు ఫామ్ ఫిల్ చేయొచ్చు. ఇందులో మీకు చిల్డ్రన్కి ఉంటుంది, ఎల్డర్స్కి ఉంటుంది. సో మీరు చిల్డ్రన్ కావాలంటే చిల్డ్రన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎల్డర్ కావాలంటే ఎల్డర్. అండ్ టైమింగ్స్ కూడా ఉంటాయి అందులో, బ్యాచ్ టైమింగ్స్. మీకు ఏ టైం కంఫర్టబుల్ ఆ టైంని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఫామ్ ఫిల్ చేశాక మేము కాంటాక్ట్ చేసి క్లాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి ఏంటి అనేది కూడా మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క మీ యొక్క సమాజం Vijayawada ఎక్కడ ఉందని బ్రాంచ్ లేదంటే ఎక్కడ లేదా? మీ బ్రాంచ్ ఎక్కడ ఉంది? మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలన్నా ఏమన్నా అవ్వాలన్నా ఎలా చేయాలి?
మా బ్రాంచ్ హైదరాబాద్లో ఉంది. మేము హైదరాబాద్లో ఉంటాము. బ్రహ్మ సమాజ్ ఆర్గనైజేషన్ కోటిలో ఉంటుంది సార్.
ఏలూరులో కూడా Brahma Samaj ఉంది, రాజమండ్రిలో కూడా Brahma Samaj ఉంది. బట్ మేము యాక్చువల్గా ఇది కండక్ట్ చేస్తుంది మన హైదరాబాద్ Brahma Samaj నుంచి.
ఈ
ఈ పాంప్లెట్లో డీటెయిల్స్ ఉన్నాయి, కాంటాక్ట్ డీటెయిల్స్.
ఈ బ్రహ్మ సమాజం అనే వాళ్ళది ఇది హైదరాబాద్ సంబంధించినటువంటి స్టాలు. వీళ్ళకి ఏలూరులోను గుంటూరులోను Vijayawada బ్రాంచ్లు ఉన్నాయి. Vijayawada లో అయితే బ్రాంచ్ అయితే లేదు. వీళ్ళు ఎవరినన్నా కాంటాక్ట్ అవ్వదలుచుకున్నా, లేదు ఈ సమాజంలో చేరదలుచుకున్నా, ఈ సమాజం ద్వారా మీరు ఆన్లైన్లో క్లాసులు తీసుకోదలుచుకున్నా కూడా వీళ్ళు ఒక ఫామ్ ఇచ్చారు. ఈ యొక్క ఫామ్ని ఒక్కసారి కనుక చదివి ఫిలప్ చేసి కనుక వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆన్లైన్లో కూడా క్లాసులు ఇస్తారట. కాబట్టి ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ యొక్క అడ్రస్కి కాంటాక్ట్ చేసి వాళ్ళు సంప్రదిస్తే వాళ్ళు మిమ్మల్ని ఫాలో చేస్తారు.
Anuaarya Creation మేనేజ్మెంట్కి వారి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.